డిప్యూటీ సీఎం గారు ఇంకో విషయం చెప్పారు. మనం ఎంతోమంది కొండపల్లి, ఏటికొప్పాక వాళ్ళకి బొమ్మలు తయారు చేసే వాళ్ళకి మనం వుడ్ సప్లై చేయలేకపోతున్నాం. ఇన్నేళ్ళకి మనం దేశం మొత్తం కూడా చరిత్ర జరిగితే, చరిత్ర అంతా చూస్తే ఇన్నేళ్ళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా ఒక సిస్టమేటిక్ పద్ధతిలో ఏ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఈ సంప్రదాయక వృత్తి కళాకారులకి వుడ్ సప్లై చేసే సిస్టమ్ లేదు. దాన్ని మనం చేయబోతున్నాం sir. Under your leadership from January we are going to launch wood banks. అట్లానే మీ ఆదేశాల ప్రకారం, మీ గైడెన్స్ ప్రకారం డిపార్ట్మెంటు 1 lakh అంకుర మొక్కల్ని పెంచారు. వాటన్నింటిని కూడా ఏటికొప్పాక ప్రాంతంలో నాటబోతున్నారు. అట్లనే మనకి తెల్లపూరికి చాలా కష్టం, కొండపల్లి రీజనరేషన్ కష్టం బాగా, ఆర్టిఫిషియల్ రీజనరేషన్. దాన్ని కూడా 5,000 మొక్కలు తయారు చేశారు, అవి కూడా నాటబోతున్నారు. ఇప్పుడు మనం జనవరి 1 నుంచి కానీ జనవరి లేకపోతే సంక్రాంతి నుంచి we are going to have wood banks at 5 places. ఇప్పుడు మనం రీఆర్గనైజేషన్ ద్వారా ఇంతకుముందు టింబర్ డిపోస్కి స్టాఫ్ ఉండేవాళ్ళు, మనం we should think of putting staff for running wood banks. Poor పీపుల్కి మనం బాగా దగ్గరగా అవ్వటం కోసం ఇలాంటి ఆలోచనలు చేయాలి.